Welcome to movie update. ప్రపంచవ్యాప్తంగా సినిమా లవర్స్ ఎదురు చూస్తున్న project S S M B twenty nine. ఈ సినిమా ఇంకా సెట్స్ పైకి వెళ్లకుండానే రెండు వేల కోట్ల బొమ్మ అంటూ అటు ఘట్టమనేని ఫ్యాన్స్ తో మూవీ క్రిటిక్స్ లెక్కలేసుకుంటున్నారు. Super star Mahesh Babu Rajamouli combination లో వస్తున్న గ్లోబల్ యాక్షన్ అడ్వెంచర్ మూవీ కాబట్టి జక్కన్న ఏ రేంజ్ లో సినిమా తీస్తారో అని సినీ ప్రియులు ఆసక్తిగా ఉన్నారు. ఈ మూవీలో బాలీవుడ్ భామ ప్రియాంక చోప్రా ఓ కీలక పాత్రలో నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఆమె హీరోయిన్ పాత్ర చేస్తుందని వార్తలు వస్తున్నప్పటికీ దీనిపై మూవీ టీం ఎలాంటి అధికారిక సమాచారం ఇవ్వలేదు. ఇప్పటికే ఈ మూవీ షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో జరుగుతోందన్న వార్తలు ఫిల్మ్ నగర్ సర్కిల్లో చక్కర్లు కొడుతున్నాయి. రాజమౌళి తండ్రి ప్రముఖ రచయిత విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకు కథ అందించిన విషయం తెలిసిందే. ఎప్పటిలాగే భారీ స్థాయిలో ఈ సినిమా స్టోరీని సిద్ధం చేసినట్లు ఆయన పలు ఇంటర్వ్యూల్లో తెలిపారు. దీంతో మూవీపై అంచనాలు ఆకాశాన్ని తాకాయి. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో విజయేంద్ర ప్రసాద్ కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీడియాతో పంచుకున్నారు. S S M B twenty nine movie complete adventure జోనర్లో సాగుతుందని, ఊహకు అందని ట్విస్టులు, మలుపులు ఈ సినిమాలో ఉంటాయి అన్నారు. ఈ మధ్య కాలంలో ఇండియాలో ఇలాంటి కథతో మూవీ రాలేదని అన్నారు. మహేష్ కెరీర్లో ఇలాంటి సినిమా చేయడం ఇదే ఫస్ట్ అని అన్నారు. సినిమా కోసం చాలా కసరత్తు చేసి స్టోరీ రాసుకున్నట్లు విజయేంద్ర ప్రసాద్ వివరించారు. ఆయన కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాయి. ఈ మూవీని దుర్గా ఆర్ట్స్ బ్యానర్ పై కెఎల్ నారాయణ తెరకెక్కిస్తున్నారు. తుఫాన్ తర్వాత ప్రియాంక చోప్రా తెలుగులో ఫుల్ లెంత్ రోల్లో నటిస్తున్న మూవీ ఇదే కావడం విశేషం. తాజా సమాచారం ప్రకారం ఈ మూవీకి ప్రియాంక చోప్రా ఏకంగా ముప్పై కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారట. ఇది ఇవాల్టి మూవీ అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra T V.